వల్లకి, వీణే, వీణియ, విపంచి అనేవి వీణకు పర్యాయపదాలు. భారతీయ సంస్కృతి వీణను దేవతల వాయిద్యంగా అభివర్ణించింది. అందుకే దైవిక వాయిద్యం అంటారు. కళలు, విద్యలకు అధిదేవతగా కొలిచే సరస్వతితో పాటు అనేక దేవతలకు వీణ ఇష్టమైన వాయిద్యం. సరస్వతి వీణను కచ్చపి అంటారు. ఇతర వీణలలాగా నాదాలను కాక అక్షరాలను స్ఫురింపజేయడం దీని ప్రత్యేకత. బ్రహ్మదేవుడు సైతం వీణలో ప్రవీణుడు. అతడి వీణ పేరు బ్రహ్మవీణ అని పురాణాలు చెబుతున్నాయి. ఆదిశంకరాచార్యులు తన సౌందర్య లహరిలో పదిహేనవ శ్లోకంలో సరస్వతి విపంచి మీటుతున్నట్లుగా వర్ణించారు. దాన్ని చదువుతుంటే సాక్షాత్తు ఆ దేవి రూపమే గోచరమవుతుందని అనుభూతి చెందిన వారంటారు. ఆదిపరాశక్తి చేతిలోనూ వీణ ఉంటుందని కాళిదాసు విరచిత శ్యామలాదండకం ప్రారంభం మాణిక్య వీణ ముపలాలయంతి వల్ల తెలుస్తోంది. నవరత్నమాల స్తోత్రంలోనూ సప్తస్వరాలు మేళవించిన ఆమె సంగీతం వైభవంలో లోకం ఓలలాడుతుందని వర్ణించాడాయన. శివుడి శాంతస్వరూపానికి ప్రతీక దక్షిణామూర్తి రూపం. ఈయనను జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడిగా పిలుస్తారు. ఆయన చేతిలోనిది రుద్రవీణ. సనకాది మునులకు, జ్ఞానులకు బోధన చేయడానికి ఆయన వీణను పట్టుకున్నట్టు చెబుతారు పౌరాణికులు. విశ్వావసుడు ఒక గంధర్వరాజు. ఆయన యాజ్ఞవల్క మహర్షి శిష్యుడు. అతడి వీణకు బృహతి అని పేరు. గంధర్వుల్లో తుంబురుడు వాయించే వీణకు కళావతి అని పేరు. అతడి పేరు మీద దానికి తుంబుర లేదా తంబూర అని పేరు వచ్చింది. వివిధ శృతులను పలికించడం దీని ప్రత్యేకత. అందుకే ఇది సంగీతానికి వెన్నెముక లాంటిది అంటారు సంగీతకారులు. నారదుడి వీణ మహతి. త్యాగరాజు తన కృతి శ్రీనారదలో నారదుడు వీణావాదన రహస్యాలు తెలిసిన గొప్ప మహర్షి అని వర్ణించాడు. వివిధ వీణల్లో తంత్రులు భిన్నంగా ఉంటాయని సంగీతజ్ఞులు చెబుతారు. వీరి కథనం ప్రకారం తంబురాలో నాలుగు, కచ్చపి, మహతి వీణల్లో ఏడు, బృహతిలో పదిహేను తంత్రులుంటాయి. ఎందరో ఋషులు వీణా వాయిద్యకారులుగా ప్రసిద్ధులయ్యారు. అగస్త్య మహర్షి గొప్ప వీణావాదకుడు. ఇతడు వీణలో రావణుడితో పోటీ పడ్డాడని పౌరాణిక కథనం. రావణుడు సైతం వీణావాదనంలో నిష్ణాతుడని రామాయణం చెబుతోంది. మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి వీణ వాయిస్తూ ఆత్మచింతనలో నిమగ్నమై బృందావనంలో ప్రవేశించారని ఆయన చరిత్ర వెల్లడిస్తోంది.
భాసుడు రాసిన స్వప్నవాసవదత్త సంస్కృతంలో ప్రసిద్ధి చెందిన నాటకం. ఇందులో నాయకుడి వీణ అయిన ఘోషావతి చుట్టూనే కథంతా నడుస్తుంది. వీణలోని వివిధ భాగాల్లో వేర్వేరు దేవుళ్ళు కొలువై ఉంటారని ప్రతీతి. అందుకే దీన్ని చాలా పవిత్రమైన వాయిద్యంగా చెబుతారు. వీణావాదన ధ్వని ప్రసరించినంత మేర ఆరోగ్యం, ఐశ్వర్యం, విజయం, మానసిక ప్రశాంతత లాంటి అనేక లాభాలు చేకూరుతాయని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.